Welcome to AADHYA EXOTICS. అయితే టూ డేస్ బ్యాక్ మనము యాకాను హార్వెస్ట్ చేసినాం కదా. అయితే ఏంటంటే ఫ్రెష్గా తిని చూసినాను. అప్పుడు ఏంటంటే అసలు చప్పగా ఉన్నది, నైంటీ ఫైవ్ పర్సెంట్ వాటర్ ఉన్నల్లా చాలా పల్ప్ అనేది చాలా తక్కువగా ఉంది, మొత్తం వాటర్ కంటెంట్ హెవీగా ఉంది. అందుకే ఒక టూ డేస్ ఆగి తిందామని చెప్పేసి ఆపాను. ఒకసారి ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. ఇదేంటంటే ఫ్రెష్గా తినాల్సిందే, ఉడకబెట్టి తినేది కాదు.
వీడియో తీస్తుంది.
స్వీట్గా ఉంది, కొంచెం క్యారెట్ ఫ్లేవర్ తోటి ఉంది.
చెట్టు లెక్క ఉంటుంది అది.
స్వీట్గా వచ్చేసి హెవీ స్వీట్ లేదండి, మామూలు అంటే స్వీట్ అంటే మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు, స్వీట్గా ఉంది. క్యారెట్ ఫ్లేవర్ తోటి బాగుంది, తినొచ్చు. ఇది ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. మొక్కలు కూడా ఫ్యూచర్లో అందుబాటులో ఉంటాయి. Thank you.